జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక లైవ్తో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే వీడి ఈ యొక్క లైవ్ చూస్తూ ఉన్నారో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన సనాతన యొక్క ధర్మ ప్రచారానికి నా యొక్క క్రైస్తవ యొక్క అనుభవ సాక్ష్యాన్ని ఇతరులకి తీసుకుని వెళ్ళి అందజేయడానికి, పాంప్లెట్స్ పంచడానికి మాకు ఒక వెహికల్ కావాలని గత వీడియోల నుంచి లైవ్లో కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైనా నా యొక్క హిందూ బంధువులు పెద్ద మనసు చేసుకొని ఒక వెహికల్ కొనుక్కోవడానికి ఒక పదిహేను వేలు సహాయం చేసినట్లయితే మన సనాతన ధర్మానికి మేము చేస్తున్నటువంటి కృషికి మీరెంతో కూడా సహాయం చేసినటువంటి వారు అవుతారని మిమ్మల్ని మేము నిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటామని నేను ఆ శ్రీరామచంద్రుని యొక్క నామంలో ఆశిస్తూ నేను వేడుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. కింద యూపీ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఉన్నవి. మీ స్తోమతను బట్టి సహాయం చేయండి. ఎంత త్వరగా మీరు సహాయం చేస్తే అంత త్వరగా నేను వెహికల్ తెచ్చుకుంటాను. ఎందుకంటే చాలా దూరం నడవాలి కదా, అందుకని. జై శ్రీరామ్. పాపమునకు ప్రాయశ్చిత్తము బాప్తిజం అయితే వాక్యములకు వెళ్తా ఉన్నాం. పాపమునకు ప్రాయశ్చిత్తము బాప్తిజం అయితే బాప్తిజం పొందని ప్రతివాడు పాపాత్ముడు అని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రతి మనిషి ప్రతి మనిషి పాపమునకు ప్రాయశ్చిత్తము బాప్తిజము, పాపమునకు ప్రాయశ్చిత్తము బాప్తిజము. బాప్తిజం పొందితే తప్ప మానవుని యొక్క పాపములు పోవు అని బైబిల్ చెప్తా ఉంది. ఆ యొక్క సువార్థికులు కూడా అంటే పాస్టర్లు కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
చాలామందికి బైబిల్ గురించి తెలియక ఆ మతంలో చేరిపోతూ ఉన్నారు. క్రైస్తవ్యము బైబిల్ మతాన్ని బోధిస్తుంది తప్ప ధర్మాన్ని బోధించడం లేదు, సత్యాన్ని బోధించడం లేదు, మనుషులకు ఒక మార్గం అనేది అందులో కూడా లేదు. ఆ సువార్త వినడం, బాప్తిజం తీసుకోవడం, చర్చికి వెళ్ళడం, దశమా భాగాలు ఇవ్వడం, వీళ్ళు అప్పుల పాలవ్వడం, హిందువుల్ని ద్వేషించడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. సనాతన ధర్మంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరికి ఆ హిందువు బానిస కాడు. ఆ హిందూ బానిస కాడు. మంచిగా జాబ్ చేసుకుంటాడు, మంచిగా పనులు చేసుకుంటాడు, భార్య పిల్లలు మంచిగా చక్కబెట్టుకుంటాడు కదా, చక్కగా జీవిస్తూ ఉంటాడు. ఎలాంటి సమస్యలు ఉండవు. సమస్య ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఎప్పుడైతే పాస్టరు పరిచయం అయ్యాడో ఆ హిందూ స్త్రీకి కానీ ఆ హిందూ యొక్క పురుషుడికి కానీ పాస్టర్ ఎప్పుడైతే పరిచయం అయ్యాడో, ఎప్పుడైతే ఆ పాస్టరు బైబిల్ గురించి ఆ హిందువులకు బోధించడం ప్రారంభించారో సమస్య అనేది అప్పుడే స్టార్ట్ అవుతుంది. నేను చాలా అనుభవంతో నేను చెప్తా ఉన్నాను. హిందూ కుటుంబాల్లో ఉన్నటువంటి వెలుగు, ఆ తేజస్సు, ఆ సంతోషము, ఆ యొక్క ఆనందము క్రైస్తవ్యంలోని ఉండదు. వాళ్ళ మోకాలు ఎప్పుడు కూడా డల్లుగా ఉంటాయి, నల్లగా మాడిపోయి ఉంటాయి, అప్పుల్లోకి వెళ్ళిపోతారు. స్వస్థతలు అంటూ బై బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే క్రైస్తవ్యంలోకి వెళ్ళారో తమ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి అక్కడికి వెళ్తారు. వాళ్ళని అడుగుతారు అన్నమాట, పాస్టర్ని అడుగుతారు, మాకు పలానా సమస్య ఉంది, పలానా యొక్క అప్పులు ఉన్నాయి పాస్టర్ గారండి అని. ఈ యొక్క హిందూ క్రైస్తవుగా మారినప్పుడు పాస్టర్ని అడిగినప్పుడు అతను ఒకటే చెప్తాడు, అదేంటో తెలుసా? మీకు మోకాల అనుభవం ఉందా? మీరు ప్రార్థన చేస్తా ఉన్నారా? మీ ఇల్లు ప్రార్థన స్థలంగా మార్చుకున్నారా? ప్రతి నెల కూడా దశమ భాగాలు ఇస్తా ఉన్నారా? ప్రతి వారం కూడా మానక చర్చికి వస్తున్నారా? కానుకలు సమర్పిస్తూ ఉన్నారా? మీ ఇంట్లో ప్రార్థన మీటింగులు పెట్టుకుంటున్నారా? ఇతరులకు సువార్త ప్రకటిస్తూ ఉన్నారా? మీ ఇంట్లో ఉన్న క్యాలెండర్లు విగ్రహాలు తీసేశారా లేదా? ఇవన్నీ కూడా అడుగుతారనమాట. అడిగి మీరు ప్రతిరోజు కూడా మీకు అప్పులుంటే యేసుకి చెప్పి ప్రార్థన చేసుకోండి, మీకు అస్వస్థత ఉంటే ప్రార్థన చేసుకుని యేసుకు చెప్పుకోండి, మీకు ఉద్యోగం కావాలన్నా ఏం కావాలన్నా సరే యేసుక్రీస్తు ఇచ్చేస్తాడు అంతే. మీకు డబ్బు కావాలన్నా ఇస్తాడు, ఫైనాన్షియల్ సాయం చేస్తాడు, మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఇల్లు ఇస్తాడు, కారు ఇస్తాడు, సంతానం ఇస్తాడు.
చెప్తూ ఉంటారు. కనుక ఇది తప్పకుండా గుర్తించాలి. అసలు సువార్తలు ఏముంది? అసలు సువార్తలు ఏముందో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలోని యేసుక్రీస్తు అంటాడు, శిష్యుల్ని తయారు చేయమని చెప్తాడు ఆయన. శిష్యులంటే పరిచర్య చేసేవాళ్ళు, పనివారు అనమాట. పనివాళ్ళని తయారు చేయమన్నాడు. పనివాళ్ళు అంటే ఇతరులకి హెల్ప్ చేసేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు అని అర్థం వస్తుంది అనమాట. కానీ నేటి పాస్టర్లు ఏం చేస్తున్నారంటే పాస్టర్లు తయారు చేస్తా ఉన్నారు. పాస్టర్లు తయారు చేసి బైబిల్ కాలేజీలు స్థాపించి ఎంతోమందికి బైబిల్ తరబేదిచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి అనేకమైనటువంటి ప్రాంత యొక్క హిందువులను క్రైస్తవులుగా మార్చి వాళ్ళ నుండి భూమిని సేకరించి ఆయా ప్రాంతాల్లోని చర్చిలు కట్టడము జరుగుతూ ఉంది. నిజంగా పాస్టర్ కష్టపడతాడా అంటే కష్టపడడు. పాస్టర్ కష్టపడడు, జనం మీద ఆధారపడతాడని అర్థం చేసుకోవాలి. అతడు ఏ అతడు ఏ రోజైతే పాస్టర్గా వృత్తిని స్వీకరించ స్వీకరించాడో ఆ రోజు నుంచి కూడా అతడు బైబిలే అతనికి ఆధారము. బైబిల్ సిద్ధాంతాలు, మత సిద్ధాంతమైనటువంటి ఆ ఆజ్ఞలే అతనికి పునాది అని తెలుసుకోవాలి. అక్కడి నుంచి బైబిల్ మీద ఆధారపడతాడు, బైబిల్ అనుసారంగా బోధిస్తాడు, బైబిల్ చెప్పిన ప్రకారంగా కానుకల్ని, దశమ భాగాల్ని ఆయా ప్రజల నుంచి స్వీకరించి వాటిని తన జై శ్రీరామ్ అండి. అతడు ఎంత ఎక్కువగా ఏం చేస్తాడు? కొన్ని ప్రాంతాల్లోని సభలు ఏర్పాటు చేస్తాడు. ఆయా ప్రాంతాల నుంచి మంచి మంచి స్పీకర్లను పిలిపించి ఆ సభలో కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళకు కూడా ఈయన కొంత అమౌంట్ సమర్పించుకోవాలి. కొంత అమౌంట్ మాట్లాడి తీసి తెచ్చుకుంటాడు ఆ స్పీకర్లకి, ఇద్దరిని ముగ్గురిని, కొంచెం పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. మరి ఆయా ప్రాంతాల్లోనే కొంత హిందువుల నుంచి వ్యతిరేకం వస్తుంది. మరి దాని నుండి ఎలా ఎదుర్కొంటాడు? అప్పుడు ఆ ఏ ఆ ఏరియాలని ఒక ఎంఏ ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాడు. ఎంపీ దగ్గరకో ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అతను కూడా ఆహ్వానిస్తాడు. ఆ సభకు ఆహ్వానించి ఆ స్టేజ్ మీద అతను కూడా కుర్చేసి అతనికి సాలువ కప్పి దండేసి గౌరవప్రదంగా ఆయన కూర్చోబెట్టి అప్పుడు ఈ స్పీకర్లు కూడా తీసుకొచ్చి తన బంధువులు కూడా తీసుకొచ్చి అందరినీ ఆ సభ నిండా కూర్చో అదే స్టేజ్ మీద కూర్చోబెట్టి అప్పుడు ధైర్యంగా ఆ యొక్క ప్రాంతంలోని ఆ సభ జరిగిస్తాడు, ఆ స్వస్థత కూటాలు జరిగిస్తాడు. ఇది మీరు గుర్తించాలి. ఎందుకంటే ఆ ఏరియాలోని హిందువుల నుంచి వచ్చే తీవ్రత ఎదుర్కోవడానికి ఆ ఎమ్మెల్యేని అక్కడ కూర్చోబెడతాడు. ఆ ఎమ్మెల్యేని కాపాడుకోవడం కోసం అధికారులు వచ్చి అక్కడ బందోబస్తు కాపలాగాస్తారు. ఇక ఎలాంటి వ్యతిరేకత ఉండదు ఈ పాస్టర్కి. బహు ధైర్యంగా ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించుకోవడానికి చక్కగా సులువుగా ఉంటుంది. పాస్టర్లు ఎంత తెలివిగా ముందుకు వెళ్తున్నారంటే మన హిందువులకి లేదని గుర్తించాలి. ఒక్కొక్క సభకి లక్షల్లో ఖర్చు పెడతారు. అదంతా పాపం కాయ కష్టం చేసుకునేటువంటి వారి యొక్క విశ్వాసుల నుంచి వచ్చే సొమ్మని గుర్తించాలి. గుడ్డివారు, అందుకే గొర్రె అంటారు. యేసుక్రీస్తును కూడా బైబిల్ గొర్రె అంది. యోహాను సువార్తలో ప్రవక్త అయినటువంటి యోహాను అంటాడు, లోక పాపమును మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల అంటాడు. అందులోంచి ఆ చెత్త అంతా తీసేస్తే యేసుక్రీస్తుకి మంచి టైటిల్ పెట్టాడు యోహాను ప్రవక్త. యేసుకి ఏమని? గొర్రె అని పెట్టాడు. ఆయన నుండే సమస్త గొర్రెలు కూడా ప్రారంభమైనవి. జై శ్రీరామ్. కనుక శిష్యు శిష్యులను తయారు చేయకుండా పాస్టర్ని తయారు చేస్తాడు. బైబిల్ కాలేజీలు స్థాపిస్తాడు. అసలు ఆ సువార్త సువార్త మనం చూసినట్లయితే మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేను వచనం పదహారు వచనం ప్రకారం చూస్తే ఇక్కడ పదిహేను వచనంలోని ఏముందంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టి అంటే ఇక్కడ మనుషులకు ప్రకటించమన్నాడా, ప్రకటించమన్నాడా? ఇది స్పష్టత లేదు. ఇక్కడ స్పష్టత అనేది లేదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ బైబిల్లోనే చాలా అన్ని లోపాలే కనిపిస్తాయి, ఏది క్లియరిటీ ఉండదు. ఇక్కడ ఏమన్నాడు? సర్వలోకము అంటే ప్రపంచం మీదకి వెళ్ళమంటున్నాడు. ఇంకోటి ఏమంటున్నాడు? ప్రపంచం మీదకి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సర్వ సృష్టి అంటే ఆయా దేశాలకు వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి అంటున్నాడు. కానీ ఫలానోడికి సువార్త ప్రకటించండి అని ఇక్కడ చెప్పడం లేదు, ఏమీ లేదు, అక్కడ మెన్షన్ చేయలేదు. ఇంకోటి సువార్త అనగా ఏమిటి? ఇక్కడ సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి అన్న అన్నాడు కదా యేసుక్రీస్తు. అయితే సువార్త అనగా ఏమిటి? లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు ప్రకారం చూస్తే ఇక్కడ ఏమంటాడంటే యేసుక్రీస్తు, నేను సమాధి నుండి మూడో దినాన లేచానని, నేను సమాధి నుండి మూడో దినాన లేచానని, నా నామాన్న మారు మనసు పాపక్షమాపణ ప్రకటింపబడినని ప్రకటింపబడుననియు కదా ఆయా ఆయా నా యొక్క పాత నిబంధన గ్రంథంలో రాయబడి ఉంది కనుక మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి అంటాడు. నేను సమాధి నుంచి బయటకు వచ్చానని యెరూషలేముకి ప్రకటించండి, యెరూషలేముకి ప్రకటించండి. నేను సమాధి నుంచి మూడో దినం లేచానని యెరూషలేములో ఉన్నటువంటి యూదులందరికీ చెప్పండి, ఇశ్రాయేలు ప్రజలకు అందరికీ చెప్పండి అని యేసుక్రీస్తు చెప్తాడు ఆయన. తర్వాత ఇంకేమంటాడు? ఇంకా కిందకు మనం వెళ్ళినట్లయితే ఇక్కడ అయితే ఒకసారి దీని దీని గురించి మనం ఆలోచిస్తే పర the mark సువార్త ప్రకారంగా మనం చూసినట్లయితే నమ్మినవాడు చూడండి, నమ్మినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే నమ్మిన పరలోకం వెళ్తాడు, నమ్మని వాడికి నరకం పోతాడని యేసుక్రీస్తు బైబిల్లో చెప్పాడా? లేదు. నమ్మినవాడు పరలోకం పోతాడు, నమ్మనివాడు నరకం పోతాడని బైబిల్లో చెప్పాడా యేసు? చెప్పలేదు. ఇక్కడ అయితే దీనికి అర్థం ఏంటి? నమ్మినవాడు బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధింపబడతాడు. దీనికి అర్థం ఏంటంటే ఆయన అసలు యేసు చెప్తున్న చెప్తున్నది ఏంటంటే నన్ను నమ్మితే నా సిద్ధాంతాలు పాటిస్తూ ఆధ్యాత్మికంగా జీవిస్తాడు. యేసుక్రీస్తు యొక్క దానికి అర్థం ఏంటంటే నన్ను నమ్మితే నా సిద్ధాంతాలు పాటిస్తాడు, ఆధ్యాత్మికంగా జీవిస్తాడు, లేక వాడి పాపమున కర్మ అనుభవిస్తాడు, వాడి పాపమున కర్మ అనుభవిస్తాడు అనగా బాధలు అనుభవిస్తాడని ఆ యేసుక్రీస్తు హిందూ సనాతన కర్మ సిద్ధాంతాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు యేసు. దీనిని పాస్టర్లు నరకం అంటున్నారు. అంటే నన్ను నమ్ముకుంటే నా ఆజ్ఞలు పాటించి ఎలాంటి పాపం చేయకుండా మంచిగా జీవిస్తాడు. ఒకవేళ నమ్మకపోతే వాడు పాపాన వాడు పాపమున వాడు కర్మ అనిపిస్తాడు, కర్మ కర్మ అనిపిస్తాడు. అంటే వాడి జీవన విధానం, వాడి పుట్టుక, వాడి ఆత్మీయ యొక్క జర్నీ కర్మ అని ఆయన గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. చూడండి ఎంత బైబిల్లోని కాపీ ఉందో మీరు అర్థం చేసుకోండి. కనుక ఇక్కడ లేదు, నరకం పోతాడని ఇక్కడ లేదు, అంత వ్యతిరేకంగా ఉంది, గుర్తించాలి. ఎప్పుడైతే నేను కొన్ని విషయాలు మళ్ళీ ఇంకా తెలియజేస్తాను. క్రైస్తవులు ఎప్పుడైనా భారతీయ మన భారతీయ యొక్క జెండాకి సెల్యూట్ చేస్తారా? మీరు చూడండి, జెండాకి సెల్యూట్ చేయరు. దీనికి ఒక ఒక దీని గురించి కూడా మీరు పాత నిబంధన చూసినట్లయితే బబులోను దేశంలో, జాగ్రత్త బబులోను దేశంలో ఏం జరిగిందంటే బబులోను దేశంలో ఏం జరిగిందంటే యూదులు యూదుల్ని చెరపట్టబడి యెరూషలేము నుంచి ఆ యెరూషలేము నుండి చెరపట్టినప్పుడు అక్కడ ఒక విగ్రహాన్ని ఆ నమస్కరించమని బబులోను రాజు చెప్తాడు. అందరూ సగిలి పడతారు, ప్రాణభయంతో సాగిలు పడితే అక్కడ ముగ్గురు మాత్రము ఆ బొమ్మకు నమస్కరించరు. దానికి సాదృశ్యంగా వీళ్ళు క్రైస్తవులు ఏం చేస్తారంటే నేటి స్కూళ్ళల్లో కట్ట బయట కట్ట కొంతమంది ఈ తీవ్రతను ఎదుర్కొంటారు. ఏంటంటే ఎక్కడైనా భారతీయ జెండా అంటే పైన మూడు రంగుల జెండా ఎప్పుడైతే కనిపించిందో దానికి సెల్యూట్ చేయరు, పిల్లలు చేయరు, పెద్దవాళ్ళు చేయరు, పాస్టర్లు అంతకంటే చేయరు. ఎందుకంటే అది గుర్తొస్తుంది వీడికి. ఇంకొకటి, మన దేశీయ నాయకులు ఎంతోమంది కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు కదా, అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరిలో నేను నేను ఉండాలని చెప్పి గొప్ప గొప్ప నాయకులు మన దేశాన్ని పరిపాలించారు. మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ఎంత చెడ్డవాడైనా కూడా కొంత మంచి చేసే పోతాడు, అంత దుర్మార్గం అయితే చేయడు. చాలామంది నాయకులు మన దేశానికి రాజకీయంగా కూడా అభివృద్ధి చేశారు, అన్నీ కట్టించారు వాళ్ళు. అయితే వాళ్ళంతా యేసుక్రీస్తుని నమ్మారా? నమ్మలేదు. వారి వారి పనుల్లోనే, వారి వారి జాబుల్లో, వారి వారి అధికారాల్లో, వారి వారి వృత్తుల్లోనే బిజీ అయిపోయి వాళ్ళు దేశానికి ఎంతో సేవ చేశారు. తర్వాత వాళ్ళంతా చనిపోయారు. ఇంకా నాయకులు పుట్టుకొని వస్తూనే ఉన్నారు, మన దేశానికి సేవలు అందిస్తూనే ఉన్నారు వాళ్ళు. మరి వీళ్ళంతా యేసుక్రీస్తుని నమ్మారా అంటే నమ్మలేదు. నమ్మడం నమ్మకపోవడం వారి ఇష్టం. అయితే వీళ్ళంతా నరకం పోతారా? బైబిల్ అదే చెప్తుంది. పాస్టర్లు చెప్ బైబిల్ చెప్పేది ఒకటే, పాస్టర్లు చెప్పేది ఒకటే. నమ్మితే పరలోకం, నమ్మకపోతే నరకం. ఎవడైనా సరే ఒకసారి ఒక సపోజ్ నేనే నమ్మలేదు అనుకోండి, నేనేదో పని చేసుకుంటున్నాను, పాస్టర్ గారు నా దగ్గరికి వచ్చారు, ఆ ప్రైజ్లాడు చెప్తారు, నాకు తెలియక నేను ప్రైజ్లాడు చెప్తాను అంటే అందులో సిద్ధాంతాలు నాకు తెలియదు కనుక గబుక్కుమని ఆయన చెప్పిన దాన్ని విశ్వసిస్తాను, నవ్వుతాను, ఒక స్మైల్ ఇస్తాను. అతను ప్రైజ్లాడు అనగా నేను ప్రైజ్లాడు చెప్పేస్తాను, బైబిల్లో వాక్యం చెప్పేస్తాడు నాకు కదా. చెప్పాక ఇది సువార్త చెప్తాడు, జై శ్రీరామ్. కనుక ఇంకా అక్కడి నుంచి నేనేం చేస్తాను, ఫాలో అవుతాను తెలియక, తర్వాత నాకు అర్థమవుతుంది. కనుక మన నాయకులు కూడా ఎంతోమంది దేశానికి సేవ చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు.
అయితే వాళ్ళంతా నమ్మలేదు కదా, మరి వాళ్ళంతా నరకం పోయారు అంటే బైబిల్ ఖచ్చితంగా ఒకలాగా బోధిస్తూ ఉంది, పాస్టర్లు ఏమో ఇంకోలాగా బోధిస్తూ ఉన్నారు. నా దగ్గరికి వచ్చి అంటాడు, ఆనంద్ గారు మీరు ఈ రోజే యేసుక్రీస్తుని స్వీకరించండి, లేకుంటే మీరు మీ పాపాన్ని బట్టి మీరు నరకం పోతారని నాకు చెప్తాడనమాట. అంటే నాకు ఒక ఆఫర్ ఇస్తా ఉన్నాడు. ఫస్ట్ సువార్తను ఆఫర్ ఇస్తాడు, నమ్మాలి, నమ్మితే మీకు అన్నీ వస్తాయి, స్వస్థత పొందుతారు, యేసుక్రీస్తు మీకు అన్ని విధాలుగా సహకరించేస్తాడని చెప్తాడు. ఇది నాకు ఒక ఆఫర్, బైబిల్ బైబిల్ ఇచ్చే ఆఫర్. ఒకవేళ దీన్ని నేను దాన్ని అంగీకరించలేదనుకో, ఇంకొక వార్నింగ్ కూడా వార్నింగ్ కూడా ఇస్తారు బైబిల్ తరఫున. అదేంటి తెలుసా? నువ్వు నమ్మకపోతే చచ్చిపోయి నరకానికి పోతావు అంటాడు. జై శ్రీరామ్. ఎక్కడ పోతావు? నరకం పోతావు. నమ్మే వరకు యేసుక్రీ బైబిల్ తరపున, యేసుక్రీస్తు తరపున, నా తరపున నీకు ఒక ఆఫర్ ఉంది. అదేంటి తెలుసా? నీకు కారు వస్తుంది, ఇల్లు వస్తుంది, స్వస్థత వస్తుంది, ఫైనాన్స్ వస్తుంది, నీకు డబ్బులు వస్తాయి, నీ పాప నీ పాపం పోతుంది, నీ నీ యొక్క కర్మ పోతుంది, నీ యొక్క సమస్యలు పోతాయి, అప్పులు పోతాయి, నీ ఇంటి చుట్టూ కంచి వేయబడుతుంది, సంతోషంగా ఉంటావు, అన్నీ వస్తాయి. ఇదొక అప్పుడప్పుడు మన కొంతమంది నాయకులు కూడా కొన్ని ఆఫర్లు ఇస్తారు, ఎలక్షన్ ముందు ఆఫర్లు ఇస్తారు. అలాగా అది తలుసుకుంటే నవ్వు వస్తుంది మనకి, చాలామంది జనానికి నవ్వు వస్తుంది. కొంతమంది రాజకీయ నాయకులు ఎలక్షన్ ముందు కొన్ని ఆఫర్లు ఇస్తారు, నన్ను గెలిపిస్తే నీకు ఇది చేస్తా, అది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తాను. ఆఫర్లు ఇచ్చిన వాళ్ళు చాలామంది చేశారు, కొంతమంది కొన్ని చేశారు, కొన్ని చేయలేదు. చాలామంది మాత్రం ఆఫర్లు ఇచ్చారు, చేశారు కూడా. చేసాక కూడా చేయలేదు అన్న వాళ్ళు కూడా ఉంటారు. మన మన దేశంలో ఎట్లా ఉంటుందంటే మంచి వాళ్ళ మీద కూడా బురద జల్లేస్తారు, చేసిన వాళ్ళ మీద బురద జల్లుతారు, చేయని వాళ్ళ మీద కూడా బురద జల్లేస్తారు. జై శ్రీరామ్. అలాగా వీళ్ళు కూడా ఆఫర్ ఇస్తారు యేసుక్రీస్తు సువార్త తరపున. భలే ఆఫర్ ఇస్తారులే వాళ్ళు. ఇక ఏం చేస్తారు? ఉద్యోగం లేనివాడు ఏం చేస్తాడు? ఖాళీ తిరుగుతుంటాడు, పాపం ట్రై చేస్తూ ఉంటాడు. స్వస్థత లేనివాడు, డబ్బు లేనివాడు, ఇల్లు లేనివాడు, అనేకమైన సమస్యలతోనే మన దేశంలో ఆర్థికంగా వెనకబడిపోయి నలిగిపోతున్న వాళ్ళు ఏం చేస్తారు? దగ్గరికి వీళ్ళు చక్కగా వెళ్ళి బైబిల్ గురించి చెప్పి ఆఫర్ ఇస్తారనమాట. మంచి ఆఫర్ ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి? ఇంతవరకు నాశనం అయిపోయాం కదా, ఇంకా నాశనం అయింది ఏముంది, ఏదో చెప్తున్నాడు కదా, ఏదో వచ్చేస్తుంది అని చెప్పి వీడు వెళ్తారనమాట. వెళ్తే ఈ అప్పులు అప్పుల్లో ఉంటే అటు ఇటు తిరుగుతున్నాడు కదా, మరి వాడికి ఆఫర్ ఇచ్చాం కదా, వీడు నిజంగా జరగలేదు అనుకో చర్చికి రాడు. అప్పుడు పాస్టర్ ఏం చేస్తాడంటే కొంత అమౌంట్ ఎవరికన్నా ఇచ్చి అతని పేరు చెప్పి పంపిస్తాడు. నేను ఇచ్చానని కాదు, నన్ను ప్రేరేపించాడు దేవుడు అని చెప్పి అతనికి ఇచ్చే, అతను విశ్వాసం పుట్టించు, అతని విశ్వాసం వస్తుంది, ఇది నిజమైన నమ్మి చర్చకు వస్తాడు, నమ్ముకుంటాడు. ఆ విధంగా కూడా సువార్తలు జరుగుతాయి. ఇక మన పూర్వీకుల విషయం వద్దాం. మన పూర్వీకులు ఎంతోమంది, అంతే ఎందుకు, నా తండ్రి రక్షణ పొందల, నా తల్లి రక్షణ పొందల, నా తమ్ముడు రక్షణ పొందల, నేను ఒక్కడనే రక్షణ పొందాను. ఇప్పుడు రక్షణలో లేను, నేను బయటకు వచ్చేసాను. ఎందుకంటే ఆ మోసంలోకి వెళ్ళి బయటకు వచ్చేసాను. ఇప్పుడు నేను హిందువుని, క్రైస్తవుని కాదు. ఇరవై ఐదు సంవత్సరాలు క్రైస్తవంలో ఉన్నాను. ఇప్పుడు నేను హిం క్రై క్రిస్టియన్స్ని కాదు, హిందువుని. చూసా ఎంత గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఇప్పుడు చాలా నశించిన నశించిపోయాను. అయితే మన పూర్వీకుల్లోని నా తల్లిదండ్రులు కూడా నమ్మలేదు, తాత నమ్మలేదు. మా తాత వ్యవసాయం చేసేవాడు, ఎంతో మందికి అన్నం పెట్టాడు ఒకప్పుడు. ఇప్పుడు పొలాలు మాకు లేవు, పొలాలన్నీ కూడా పోయినాయి. పొలాలు ఉండేవి, పొలాలు లేవు. ఎంతమందికి అన్నం పెట్టాడు. ఇప్పుడు మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. మా ఇల్లు వాకిళ్ళు కూడా దొంగిలించారు, లాగేసుకున్నారు. మాకు పోలవరాన్న మాకు సొంత ఇల్లు ఉండేది, లాగేసుకున్నారు. ఇంకొక ఊర్లోనే ఒక ఇల్లు ఉండే, అది లాగేసుకున్నారు. జై శ్రీరామ్. నేను ఒకసారి కరుణాకర్ సుగ్గున గారిని కలిసి ఇంటర్వ్యూ ఇవ్వాలనుకుంటున్నాను. అయితే నేను ప్రస్తుతం హైదరాబాద్లో లేను, ఆంధ్రలో ఉన్నాను కనుక నేను మరి లైవ్ ద్వారా ఆయన ఆయన్ని కలిసి ఇంటర్వ్యూ ఇవ్వాలా లేకుంటే వీడియో కాల్ ద్వారా ఇంటర్వ్యూ ఇవ్వాలా అన్నది నాకు ఇంకా అంత ఐడియా లేదు, అంత ఆలోచన లేదు. మీరు ఎవరైనా మెసేజ్ చేయండి, ఎలా చేయాలన్నది తప్పకుండా నేను ఆ ప్రకారంగా నడుస్తాను. తప్పకుండా ఇంటర్వ్యూ ఇస్తాను. ఇంటర్వ్యూలోని జరిగింది జరిగింది నేను అంతా చెప్తాను. చెప్తే మీరు ఒక్కసారి ఆహా అబ్బా అంటారు మీరు. ఎందుకంటే అన్ని మోసాలని పాస్టర్ల వల్ల అనేకమైన మోసాలని తట్టుకొని నిలబడ్డాను. ఆ యొక్క ఆ రాముడిచ్చిన బలం, ఆంజనేయ స్వామి ఇచ్చినటువంటి శక్తిని బట్టి నిలబడ్డాను. ఎన్నో కష్టాలు పడ్డాను నేను నా భార్య పిల్లల్ని పట్టుకొని. ఎలాంటి ఎలాంటి కష్టాలు తీవ్రత, పాస్టర్ల నుంచి తీవ్రత ఎదుర్కోలేదు నేను. అది బయట వెలుగులోకి రాలేదు. తర్వాత ఇంటర్వ్యూలో చెప్తాను నేను, చాలా బాగుంటుంది. వాళ్ళు పడ్డ కథలు, వాళ్ళు చేసిన మోసాలు, ఎలాంటి దాడులు చేశారు అంతా. జై శ్రీరామ్. కనుక మన పూర్వీకులంతా కూడా చాలామంది యేసుని నమ్మలే, ఆధ్యాత్మికంగా విగ్రహారాధన చేసుకున్నారు. చాలామంది అంటారు మాట మాట్లాడితే విగ్రహారాధన తప్పు, మాట్లాడితే విగ్రహారాధన తప్పు. అసలు క్రైస్తవులకు విగ్రహారాధన గురించి తెలియదు. విగ్రహారాధన అనేది మానవుని యొక్క జీవితంలో భక్తి అనేది జీరో నుండి ప్రారంభమవుతుంది. ఈ జీరో ఈ జీరో మొదటి మెట్టే విగ్రహారాధన. భగవద్గీతలో అద్భుతంగా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన మాటలు చాలా మందికి కూడా అర్థం కావు. ఒకప్పుడు నేను భగవద్గీత గురించి కొన్ని కొన్ని విషయాలు నేను బోధిస్తాను. జై శ్రీరామ్. దయచేసి వెహికల్ గురించి ఆలోచించండి. చాలా లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఒక్క పదిహేను వేలు నాకు అందడం లేదు. అది కూడా సెకండ్ హ్యాండ్ బండి అనమాట. ఎందుకంటే కొన్ని పల్లెలు తిరగాలి. అక్కడ మన హిందువులు చల్లచిదరైపోయి వారి యొక్క జీవన విధానము రోజుకు కొన్ని లక్షల మంది, వేల మంది, వందల మంది బా వెళ్ళిపోతూ ఉన్నారు క్రైస్ట్ క్రిస్టియన్స్లోకి తెలియక. అలాంటి వాళ్ళు మేల్కొల్పాలి. మనం చేసేది మనం చేయాలి, మనం చేసేది మనం చెయ్యాలి. నాకెందుకులే నా జాబు నా పని అనుకుంటే లాస్ట్కి నీ ఏ దేశం నీదంటే భారతదేశం అని చెప్పుకోవడం కూడా ఆ పేరు కనిపించకుండా మాయమైపోతుంది. ఒక క్రిస్టియన్ కంట్రీగానో ఒక ముస్లిం ముస్లిం దేశంగా మారిపోద్ది మన కంట్రీ. ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మాలాంటి వాళ్ళు అనేక మంది మన ధర్మం కోసం నిలబడి పోరాడుతూ ఉంటే సరైనటువంటి ఆర్థిక సహాయం లేక మేమేం చేయలేక మడుచుకొని కూర్చోవలసి వస్తుంది. మా సాక్ష్యం చాలు చాలామంది క్రైస్త క్రైస్తవం నుంచి హిందువులకు రావడానికి. జై శ్రీరామ్ కదా. కనుక జెండాకి నమస్కరించరు, భా భారతమాతకు జై అనరు. హిందువులేమో పాప పాపాల్లో జీవిస్తున్న పాపాత్మలు అంటారు, అన్యులు అంటారు. మనం హిందువులంతా అన్యులు అంటారు. క్రైస్తవులు మేము మాత్రమే పవిత్రములు పరిశుద్ధులమని చెప్పుకుంటారు. దేవాలయాలనేమో అపవిత్రంగా వాళ్ళు పిలుస్తారు. ప్రసాదాన్ని సాతాన్ని సాతాన్ ప్రసా సాతాన్ అంటారు ప్రసాదాన్ని. ఇక పువ్వుల గురించి మాట్లాడతారు, కొబ్బరికాయల గురించి మాట్లాడతారు, అగరబత్తీల గురించి మాట్లాడతారు. ఇవన్నీ ఉంటాయి, ఎందుకంటే ఆ బైబిల్లో ఉన్నాయి కనుక. బైబిల్ పూర్తిగా హైందవ ధర్మాన్ని ధర్మానికి వ్యతిరేకంగా ఆ గ్రంథం ఉంది. హైందవ ధర్మానికి గ్రంథానికి వ్యతిరేకంగా ఉంది కనుక వాళ్ళు వాళ్ళకి కనిపిస్తే కనుక పాపం వాళ్ళు మాట్లాడతారు, తప్పదు. ఇది సాలెం రాజు విషయంలో కూడా అదే జరిగింది. ఆయన పువ్వుల గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎంతోమంది మాట్లాడారు. అందుకే ఎప్పుడైతే హిందూ స్త్రీలు ఎప్పుడైతే క్రైస్తవుల్లోకి వెళ్ళారో వాళ్ళు పువ్వులు ఉండవు, బొట్టు ఉండదు, గాజులు ఉండవు, మెట్లు ఉండవు, పుస్తులు ఉండవు, ఏమీ ఉండవు. ఒక తెల్ల చీర కట్టుకొని భర్త ఉన్నాడా లేడా, అసలు బతుకున్నాడా చచ్చిపోయాడా అనేది కూడా ఒక స్త్రీకి గుర్తింపు అనేది ఇక ఉండదు. బైబిల్లోని స్త్రీని అలా తయారు చేయమని బైబిల్ ఎక్కడా లేదు. తగు మాత్రమే అలంకరణ చేసుకోవాలని అపోస్తలుడు పౌలు కొన్ని పత్రికల్లో చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు చూస్తుంటే అసలు ఆ బైబిల్ కూడా వ్యతిరేకంగా నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది మనకి కొన్నిసార్లు. జై శ్రీరామ్ కదా. ఇంకెన్నో ఉన్నాయి. ఎవరికి ఇష్టమై ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బోధించుకుంటారు, వాళ్ళు వాళ్ళ ఇష్టం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆర్థికంగా కూడా సహాయం చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్. మరొక లైవ్లో మనం కలుద్దాం. Thank you.